ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం వచ్చేసేసి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారిక వెబ్సైట్లో మనం టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలో చూసుకుందాము. మొదటగా మనం గూగుల్లోకి వెళ్ళి టీటీడీ ఆన్లైన్ అని కనుక టైప్ చేసినట్లుగా అయితే ఇదిగో మొదటగా వచ్చేసేసి చూడండి, అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అని వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ బుకింగ్ పోర్టల్. అలాగే దీనికి ఆండ్రాయిడ్ అండ్ ఐఓఎస్కి అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే ఇక్కడ చాలా ఫ్రాడ్ వెబ్సైట్స్ అయితే ఉంటాయి, మీరు వాటిలోకి అయితే వెళ్ళకండి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో అఫీషియల్ బుకింగ్ పోర్టల్. ఇది ఓపెన్ చేస్తే మీకు ఇలా వస్తుందండి. ఇక్కడ మీకు అన్ని సర్వీసెస్ ఉంటాయి. స్పెషల్ ఎంట్రీ దర్శనము, అకామిడేషను, అమ్మవారి టెంపుల్ దర్శనము, ఈ సేవ, ఎలక్ట్రికల్ డిప్పు అన్ని రకాలు ఉంటాయి. ఆర్జిత సేవ టికెట్లు అన్నీ దొరుకుతాయి. సో ఇక్కడ మీరు స్పెషల్ ఎంట్రీ దర్శనంలోకి వెళ్తే కనుక మొదటగా మీ మొబైల్ నెంబర్ అడుగుతుందండి. మీ మొబైల్ నెంబర్ని ఇచ్చిన తర్వాత మీకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. సో ఇక్కడ కనుక మీరు చూసినట్లుగా అయితే ఇప్పుడు నేను నా మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఉన్నాను. ఇప్పుడు వచ్చేసేసి ఈరోజు అంటే నేను ఈ వీడియో రికార్డ్ చేస్తుంది వచ్చేసి మార్చి 24 అండి. ఇవాళ ఉదయం 10 గంటలకి జూన్ 2025కి సంబంధించిన టికెట్స్ అయితే దర్శన టికెట్లు అయితే వదిలారు. సో ఇవి నేను ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి మొత్తం అయిపోయినాయి. వాస్తవానికి నేను ముందుగానే చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో ఇప్పుడైనా కానీ మీకు అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఇక్కడ వచ్చేసేసి ఈ జూన్ మంత్లోకి వెళ్ళినట్లుగా అయితే కనుక ఇక్కడ మీరు చూసుకుంటే ఇవన్నీ రెడ్లో, తర్వాత ఇక్కడ ఆరెంజ్ ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉన్నాయి. సో వీటి అర్థం ఏంటంటే ఈ రెడ్ కలర్లో ఉన్నవన్నీ కోటా ఫుల్ అయిపోయిందని అర్థం అండి. ఈ ఒకవేళ ఇక్కడ కనుక మీకు గ్రీన్ కలర్లో కనుక ఉన్నట్లుగా అయితే ఇవి ఇక్కడ చూడండి గ్రీన్ అవైలబుల్ అని ఉంది. ఇక్కడ కనుక గ్రీన్ కలర్లో కనుక ఉన్నట్టుగా అయితే కనుక అవి మీకు అవైలబుల్ ఉంది అని అర్థము. ఇప్పుడు మీకు ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది అంటే ఇది ఫిల్లింగ్ ఫాస్ట్, అంటే ఇవి త్వరగా పూర్తి అయిపోతున్నాయి, మీరు తొందరపడుతూ మీరు త్వరగా బుక్ చేసుకోండి అని అర్థము. సో ఇప్పుడు మనం ఒకవేళ ఈ ఎల్లోగా ఉన్న దాని మీద బుక్ చేస్తే కనుక చూసారా ఇక్కడ ఒక టికెట్ మాత్రమే అవైలబుల్ ఉంది, కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు. ఈ డేట్లో చూస్తే కనుక 2 టికెట్లు అవైలబుల్ ఉన్నాయి. అదే ఈ డేట్లో చూస్తే ఒకటి, ఇక్కడ 25వ తారీఖు 1, 26వ తారీఖు 4. సో చూసుకున్నట్లయితే 10 గంటలకు మీకు టికెట్లు కనుక ఓపెన్ చేసినట్లయితే ఇప్పుడు 10:50కి కంప్లీట్గా అయిపోయినట్లుగానే ఉన్నాయి. సో మీరు ఎప్పుడూ కూడా 10 గంటలకి టికెట్లు అన్నప్పుడు మీరు 9:50 నుంచే మీరు అందుబాటులో ఉండేట్టుగా చూసుకోండి. సో ఇక్కడ లడ్డూస్ ఎన్ని కావాలి, మీరు ఏమైనా హుండీకి ఆఫర్ చేస్తున్నారా, ఇతర వివరాలని ఇస్తే కనుక ఇక్కడ నేను ఇస్తున్నాను. ఓ 2 లడ్డు అంటున్నాను, హుండీకి ఒక 100 రూపాయలు అంటున్నాను. ఇప్పుడు మీరు కంటిన్యూ కొట్టినట్టుగా అయితే నెక్స్ట్ వెళ్తుందండి. ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి వస్తుంది.
ఇక్కడ చూసినట్లుగా అయితే చూడండి, నా పేరు ఇచ్చాను, నా ఏజ్, జెండరు, అలాగే ఏమి ప్రూఫ్ అయితే పెడుతున్నాను అంటే ఆధార్ కార్డా ఇంకా ఏమన్నా ఉన్నాయా, I mean పాస్పోర్టా. నేను ఆధార్ కార్డు పెడుతున్నాను. సో ఇక్కడ నేను ఆధార్ కార్డు నెంబర్ కూడా ఇచ్చాను. నా డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇలా ఇచ్చిన తర్వాత మనం కంటిన్యూ కొట్టినట్లుగా అయితే మనకి నెక్స్ట్ స్టెప్కి వెళ్తుందండి. చూశారు కదా, ఇవన్నీ చూపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ టికెట్ అమౌంట్, 2 లడ్లు, తర్వాత హుండీ ఆఫరింగ్, మొత్తం టోటల్ కాస్ట్ వచ్చేసి 500. ఇప్పుడు పే now కొట్టినట్లుగా అయితే ఓకే, యాక్చువల్గా ఇలా చూపిస్తుంది. ఇది ఏంటంటే సర్వర్ ఇష్యూ అనమాట, బుక్ అదర్ స్లాట్ అంటుంది. అదే ఇక్కడ పే now కొట్టిన తర్వాత ఏంటంటే మీరు డెబిట్ కార్డు, ఇక్కడ చూడండి డెబిట్ కార్డు అన్నీ యాక్సెప్ట్ చేస్తుంది అని చూపిస్తుంది. సో మీరు కనుక ఈ పే now కొట్టిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్తే కనుక అక్కడ మీకు పేమెంట్ గేట్వే రకరకాల ప్రాసెస్లో మీరు పేమెంట్ చేసుకోవడానికి అవకాశం అయితే చూపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క దర్శనం టికెట్లు అయితే బుక్ చేసుకోగలరు. ఈ వివరాలు మీకు నచ్చినట్లుగా అయితే కనుక మా వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.